హలో ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు దొంతి కోనకైతే వెళ్ళబోతున్నాం. అక్కడైతే క్యాంపింగ్ వేయబోతున్నాం వాటర్ దగ్గర. kondapuram అంటే తెలిసిందే చాలా మందికి. 14 ఊళ్ళు మునిగిపోయినాయి కదా, పల్లెటూర్లన్నీ మునిగిపోయాయి. మనకు mylavaram నుంచి వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటరు మనకు kondapuram దగ్గర నుంచే వస్తాయి ఆ వాటరు. చూడండి, మనమైతే ఆ వాటర్ దగ్గర క్యాంపింగ్ అయితే వేయబోతున్నాం. చూపిస్తాను పదండి. పల్లెటూరు అంటే చాలా మందికి నచ్చదు, కానీ ఆ పల్లెటూరులోనే ఉంటే ఆ ప్రకృతిని ఆస్వాదించే చెట్లు అన్నీ చూసుకుంటూ బతకచ్చు. చాలా బాగుంటుంది ప్లేస్ పల్లెటూరు అయితే. టౌన్లో ఉండి మనకి చాలా మందికి తెలీదు పల్లెటూరు గురించి. ఫ్రెండ్స్, ఎప్పుడన్నా రెండు తలకాయల పాము చూసారా? చూడండి, ఇదైతే మనకి రెండు తలకాయలు ఉన్న పాము. దీని పేరు రెడ్ శాండ్ బౌ అని పేరుతో పిలుస్తున్నారు. మాకైతే ఇక్కడ దొంతికోనకు వెళ్ళే దారిలో అయితే కనిపించింది. ఇదైతే చాలా అరుదుగా ఉంటాయంట ఈ పాములు. చాలా రేటు కూడా పలుకుతుంది ఈ పాము అయితే. మాకైతే దొంతికోనకు వెళ్ళే దారిలో అయితే కనిపించింది. అసలుకు మేము వచ్చే దారిలో వచ్చేటప్పుడు అయితే అసలుకి అది కదలే మెదలేదు. మేము వెళ్ళిన తర్వాత మెల్లిగా అయితే మూవ్ అయింది. చూడండి, అది కానీ చూపిస్తాను. మాకైతే భయం వేసింది రెండు తలకాయల పాము అంటేనే. ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ రెండు తలకాయల పాముని. మీరు కూడా చూసింటే కామెంట్ చేయండి. దీని పేరు కూడా, దీని పేరు అయితే మామూలుగా రెడ్ శాండ్బో అని చెప్పారు. చాలా వరకు ఇది చాలా పెద్దగా ఉంది పాము అయితే. చూడండి, తలకాయ కనిపిస్తుంది కదా. అస్సలు కదలలేదు మేము పోయేంత వరకు. చూడండి ఎలా వెళ్తుందో రెండు తలకాయల పాము.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న చెట్టు చూడండి ఎలా ఉందో, పాములు మాదిరి మెలికలు ఉన్నాయని. ఇది కనుక మీకు తెలిసినట్టయితే కామెంట్ చేయండి. ఈ చెట్టు ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లు, జామాయిల్ చెట్లు అంటారు దీని పేరు. ఇదైతే జామాయిల్ తయారు చేస్తారు, ఆయిల్ అయితే ప్రొడ్యూస్ అవుతుంది దాంతో. చాలా మందికి తెలిసే ఉంటుంది జామాయిల్ చెట్లు అంటే. ఇంకా లావుగా ఉంటాయి, ఇదైతే సన్నగా ఉన్నాయి ఇంకా.
ఫ్రెండ్స్, ఎప్పుడన్నా కలిపళ్ళ చెట్టు చూసారా మీరు? కలిపళ్ళు అంటే మనం తినచ్చు, నల్లగా కాయ మాదిరి ఉంటుంది. అదైతే చెట్టు ఇదే. ఎప్పుడైతే పండ్లు లేవు, కొన్ని రోజుల తర్వాత వస్తాయి అవి. ఫ్రెండ్స్, లొకేషన్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. చుట్టుపక్కన అంతా చెట్లు ఉన్నాయి, ఇదంతా అడవి మనకి. మనమైతే దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఇదే గండికోట రిజర్వాయర్. భలే ఉంది కదా, లొకేషన్ అయితే అదిరిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే మనకి కనిపించేదంతా మనకి కొండాపురం. 14 ఊర్లు మునిగిపోయినాయని చెప్పాను కదా, ఆ ఊర్లు ఇదే. మనం వాటర్లో ఉంటాయి లోపల, మనకు కనిపించదు. వాటర్లు అన్నీ లేనప్పుడు అయితే కనిపిస్తుంది. 14 ఊర్లు మునిగిపోయినాయంటే షాకింగ్గా ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దొంతికోన అంటే అక్కడే టెంపుల్ ఉంది. మనం అయితే క్యాంపింగ్ అయితే కింద వేసుకుందాం. మనం వాటర్ దగ్గర అక్కడే క్యాంపింగ్ అయితే మొత్తం చికెన్ అందుకు వండుకున్నాం. అలాగే ముందు టెంపుల్ అయితే చూద్దాము.
ఉంది ఈ కోనేరు. ఎండాకాలం వానాకాలం మొత్తం ఇలాగే ఉంటుందంట ఈ వాటర్, ఇప్పటికీ ఇలాగే ఉంటుందని చెప్పారు కోనేరు అయితే వాటరు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎంత అర్థం కావడం లేదు, జర్రిలాగా ఉంది.
ఇదైతే మనకి మెయిన్ టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్.
ఇది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇది గృహ లోపల ఉంది. ఇదైతే మనకి వండుకోవడానికి చూడండి ప్లేసు. ఇక్కడే వండుకొని తినేయవచ్చు. చాలా మంది వస్తే ఒక 10 మంది దాకా వచ్చి తినేసి వెళ్ళొచ్చు. వండుకొని ప్రశాంతంగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటా తినేయచ్చు. ఇక్కడైతే యాటలు కోస్తారు. ఇక్కడ మేకలు, కోళ్ళు అందుకు యాటలు కోస్తారు. ఇది మొత్తానికి అయితే లొకేషను. మనమైతే ఇంకో టెంపుల్ అయితే ద్వీపం ఉంది పైన చూడండి. ఇదైతే ద్వీపం.
నేను చెప్పేసి శివాకి కొత్త తీసుకున్నా అంటే వద్దు, నైట్ తీసుకున్నాను. కొత్త బిల్ తెస్తాను.